యంగ్ టైగర్ ఈ పేరు చెప్తే చాలు అభిమానులకి పులకరింత. దాదాపు ఇరవై ఐదు పైగా సినిమాల్లో తన నటనతో మెప్పించి తాత ఎన్టీఆర్ని మైపర్మిచ్చాడు మన జూనియర్ ఎన్టీఆర్. అయితే ఇప్పుడు ఎన్టీఆర్కి సంబంధించి ఒక వార్త మార్కెట్లో హల్చల్ చేస్తుంది. ఎన్టీఆర్ కొత్త టీవీ ఛానల్ పెట్టబోతున్నాడా? దానికి యాంకర్ అనసూయ, సుమ కార్యకర్తలుగా వ్యవహరించబోతున్నారా? వాళ్ళ పూర్తి చేతుల్లోనే దీని బాధ్యతనంతా పెట్టి వెనకాల రాజీవ్ కనకాల దీన్ని నడిపిస్తారా? అవునని అంటున్నాయి ప్రస్తుత సమాచారాలు. దీని విషయానికి వస్తే ఇప్పటికే ఎన్టీఆర్ మామగారు అయినటువంటి నార్నె శ్రీనివాసరావు గారికి ఒక ఛానల్ అనేది ఉంది. అయితే ఎన్టీఆర్ కూడా తనకు ఒక ఛానల్ ఉండాలి, ఒక ఛానల్ పెట్టే ఉద్దేశం ఉందని సన్నిహితుల దగ్గర ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాడని సమాచారం. అయితే దీనికి సంబంధించి ఈ లాక్డౌన్ పీరియడ్లో స్నేహితులందరితో కలిసి డిస్కషన్ చేసినటువంటి ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామ్తో కూడా సంప్రదించి హరికృష్ణ పేరు మీదుగా కానీ ఇంకొక పేరు వచ్చేలా కానీ ఎంటర్టైన్మెంట్ ఛానల్ని ఒకటి ప్రారంభించబోతున్నాడు. దానికి సంబంధించిన కసరత్తు అంతా పూర్తయింది. ఇప్పటికే ప్రముఖ యాంకర్లుగా ఉన్నటువంటి సుమా కనకాల, అనసూయ వీళ్ళిద్దరి చేతిలో ఈ ఛానల్ని పెట్టి దాన్ని నడిపించబోతున్నాడు అన్నటువంటి వార్తలు వెలువడుతున్నాయి. అయితే తన క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి రాజీవ్ కనకాల దీనికి సమన్వయకర్తగా వ్యవహరిస్తాడని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. దీనికి సంబంధించి టాలీవుడ్లో ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ విధంగా ఇంకా స్పందిస్తారో అన్న విషయం తెలియలేదు. ప్రస్తుతానికైతే టాలీవుడ్లో ఇదే పెద్ద బిగ్ బ్రేక్గా ఉంది. అయితే దీనికి సంబంధించి హరికృష్ణ అలాగే తన కొడుకు భార్గవ్ రామ్ పేరు మీద ఈ రెండు పేర్లు కలిసేట్టుగా ఈ ఛానల్ ఉండాలి అని చెప్పి దీనికి సంబంధించి వస్తున్నటువంటి సమాచారం. అలాగే దీన్ని ఖచ్చితంగా జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేయాలి అని కృతనిశ్చయంతో ఎన్టీఆర్ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆర్ఆర్ఆర్ షూటింగ్లో తలమునకలుగా ఉన్నటువంటి ఎన్టీఆర్ అది త్వరగా పూర్తి చేసుకుని ఆ సినిమా రిలీజ్కి ముందే తన ఛానల్ ప్రారంభించాలి అని చెప్పి ఆలోచిస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం.